ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో jai lava kusa చిత్రంలో నటిస్తున్న jr ntr ఆ తర్వాత నుండి క్రేజీ ప్రాజెక్టులను లైన్లో పెట్టినట్లుగా ట్రేడ్ వర్గాలలో హల్చల్ చేస్తున్న సమాచారం. ఒక్క మాటలో చెప్పాలంటే నెంబర్ వన్ స్పాటే లక్ష్యంగా jr ntr అడుగులు పడుతున్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్ సినిమాలతో వినూత్నంగా ప్రయత్నిస్తున్నారన్న మంచి పేరును ప్రేక్షకులలో తెచ్చుకోగా, తాజాగా సెట్స్ పైనున్న జైలవకుశతో మరో సెన్సేషన్ సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడన్న టాక్ బలంగా వినబడుతోంది. ఈ నేపథ్యంలో వరుసగా trivikram, rajamouli, koratala siva దర్శకులతో ntr సినిమాలుండబోతున్నాయని తెలుస్తోంది. ఎన్నాళ్ల నుండో డ్రీమ్గా మిగిలిపోయిన trivikram శ్రీనివాస్తో సినిమాకు ఈ దసరా నాడు కొబ్బరికాయ కొట్టబోతున్నాడని కూడా సమాచారముంది. అలాగే రెగ్యులర్ షూటింగ్ను నవంబర్ నుండి ప్రారంభించే విధంగా ప్లాన్ జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. trivikram తర్వాత ఏకంగా ఎస్ఎస్ rajamouli తో ntr ఇరవై తొమ్మిదవ సినిమా పట్టాలెక్కనుంది. ఆ తర్వాత koratala siva తెరకెక్కనుందని ట్రేడ్ టాక్ వినిపిస్తోంది. ఈ ముగ్గురు దర్శకులు కూడా ప్రస్తుతం టాలీవుడ్ బాక్సాఫీస్ రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్. అంతేగాక ముగ్గురు మూడు విలక్షణమైన సినిమాలను తెరకెక్కించడంలో సిద్ధహస్తులు. హృదయానికి హత్తుకునే డైలాగ్స్తో ఫుల్ ఫ్యామిలీ అంతా సినిమాలను తెరకెక్కించడంలో trivikram నేర్పరి కాగా, హీరోయిజంలో rajamouli ని మించిన వారు ఇంకొకరు ఉండరు. ఇక సందేశాత్మక కమర్షియల్ సినిమాలను అందించడంలో కొరటాలను కొట్టేవారు కూడా లేరు. దీంతో బుడ్డోడు ప్లానింగ్ల ద్వారా ఇతర స్టార్ హీరోలకు ముచ్చెమటలు పట్టిస్తున్నాడు అన్నది అసలు విషయం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.